వెల్కమ్ టు వేవ్స్ మీడియా తెలుగు ఆటోలో ప్రయాణికుల్లా నటిస్తూ చాకచక్యంగా తోటి ప్రయాణికురాలి బ్యాగులో నుండి అరవై గ్రాముల బంగారు ఆభరణాలను చోరీ చేసిన ఇద్దరు దొంగల నర్సీపట్నం పట్టణ పోలీసులు చాకచక్యంగా అరెస్టు చేశారు శుక్రవారం సాయంత్రం నర్సీపట్నం పట్టణ సిఐ షేక్ గఫూర్ విలేకరులతో మాట్లాడుతూ నర్సీపట్నంకు చెందిన ఒక మహిళ పట్టణంలో ఆటో ప్రయాణంలో తన బంగారు ఆభరణాలు చోరీకి గురయ్యాని ఈ నెల ఐదున పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేసింది కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించి పాత నేరస్తుల కదలికలపై నిఘా పెట్టి ఇరవై నాలుగు గంటల్లోనే నిందితులను గుర్తించి అరెస్ట్ చేశారు వారి వద్ద నుంచి చోరీకి గురువైన అరవై గ్రాముల బంగారు ఆభరణాలను చోరీకి ఉపయోగించిన ఒక ఆటోను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు నర్సీపట్నంలో దేవాడ త్రివేణి అనే ఆమె వెలం వీధి నర్సీపట్నం అనే ఆమె చోడవరం మొన్న ముప్పై ఒకటో తారీఖుని ఆర్టీసీ బస్సులో వాళ్ళ కూతురు దగ్గర కానీ ప్రయాణిస్తూ వెళ్ళి మళ్ళీ అర్జెంటు పని మీద వెనక్కి రావడంతో అదే బస్సులో తిరిగి వస్తుంది ఆవిడ వెళ్ళే క్రమంలో ఆవిడతో పాటు ఒక రెండు బంగారం గాజులు అలాగే ఒక రెండు ప్యాట్లు చైన్ అలాగే ఒక చెవిదిద్దు సుమారు అరవై గ్రాముల బరువు గల బంగారం వస్తువులు ఒక బ్యాగ్లో చిన్న పర్సులో పెట్టి తీసుకెళ్ళడం జరిగింది ఆవిడ మళ్ళీ తిరిగి అదే బస్సులో నర్సీపట్నం దిగి నర్సీపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఒక బయట ఉన్న ఒక ఆటోని కో ప్యాసింజర్స్తో పాటు ఎక్కడం జరిగింది ఆ తర్వాత ఆవిడ ఇంటికెళ్ళి చూసుకునేటప్పటికి ఆవిడ బ్యాగ్లో ఉండాల్సినటువంటి వస్తువులు ఏవైతే ఈ మూడు వస్తువులు ఉన్నాయో సుమారు అరవై గ్రాములు గల బంగారు వస్తువులు దొంగిలించబడినట్టుగా ఆవిడ గమనించి మనకి నిన్న అనగా ఐదో తారీఖుని మనకి ఫిర్యాదు చేయడం జరిగింది దాని మీదట మేము ఎఫ్ఐఆర్ నమోదు చేసి నేను మా క్రైమ్ టీము సతీష్ కుమారు అండ్ నాని అండ్ నరేంద్ర అనే ఒక స్టాఫ్ అందరినీ కూడా ఒక గా ఫామ్ చేసి మొత్తం అంతా కూడా మేము వాళ్ళ గురించి గాలించడం జరిగింది మేము దర్యాప్తు చేపట్టిన తర్వాత మాకు ఉన్నటువంటి సమాచారం మీద అలాగే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద మాకు కొంతమంది వ్యక్తులు ఇక్కడ నర్సీపట్నంకి వచ్చి ఆ దొంగతనం జరిగినట్లుగా తెలిసింది దాని మీద ఇన్ఫర్మేషన్ మేము కలెక్ట్ చేసుకొని ఈరోజు మధ్యాహ్నం ఈరోజు ఉదయం మనకి గాడి సత్యవతి అలియాస్ శాంతమ్మ అనకాపల్లికి చెందిన ఒక ఆవిడ అలాగే షేక్ చాన్ బాషా సన్ ఆఫ్ మస్తాన్ ఆయన కూడా అనకాపల్లి నేటివ్ ఆఫ్ రాజమండ్రి ఏరియా వాళ్ళిద్దరూ కలిపి ఒక ఆటోని హైర్ చేసుకొని ఆటోలో ప్రయాణికులలాగా వస్తూ వాళ్ళతో పాటు ఎక్కిన ప్రయాణికుల దగ్గర ఈ బంగారం దొంగిలించడం అనేది వాళ్ళకి ఒక అలవాటు అయినటువంటి వృత్తి ఈ దొంగిలించడంలో వాళ్ళు ఇదివరకు కూడా ఒక ఐదారు కేసులు గోపాలపట్నం చోడవరం మల్కాపురం తదితర ప్రాంతాల్లో కూడా ఉన్నాయి ఈ పాత రస్తుల్ని మేము గుర్తించి వాళ్ళ కదలికలను గుర్తించుకొని ఈరోజు ఉదయం మనం ఇన్ఫర్మేషన్ మీద తున్ రోడ్లో వాళ్ళు ఆటోలో వెళ్తున్నారంటే మేము వాళ్ళని చేజ్ చేసి వాళ్ళని వెహికల్ చెకింగ్లో ఆపి పట్టుకోవడం జరిగింది ఏదైతే బంగారం ఉందో ఈ అరవై గ్రాముల బంగారం రెండు గాజులు అలాగే ఈ మెడలో రెండు ప్యాటలు చైను అండ్ చెవిద్దులు కూడా మనం ఇంటాక్ట్ ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది ఇప్పుడు ఈ ముద్దాయిల్ని మనం కోర్టుకి రిమాండ్ నిమిత్తం పంపిస్తున్నామండి కేసు ఇంకా దర్యాప్తులో ఉంది